ఈరోజు నేను ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, భారతదేశంలో ఇప్పుడు పరిపాలిస్తున్న బీజేపీ మోడీ ప్రభుత్వంలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్కి రక్షణ లేకుండా పోయింది. సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేస్తున్న దళిత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా రక్షణ లేని పరిస్థితి ఏర్పడింది. ఉదాహరణకి హర్యానా అనేటటువంటి రాష్ట్రంలో ఒక దళితుడు గవాయి గారని మహారాష్ట్ర నుంచి, ఆయనకి మెరిట్ మీద ఇచ్చారు. జ్యుడిషియరీ సిస్టంలో రిజర్వేషన్ లేదు. జడ్జెస్ ప్రమోషన్ అప్పుడు కానీ అపాయింట్మెంట్ కానీ రిజర్వేషన్ లేదు. అయినా గవాయ్ గారు ఆయన సొంత మెరిట్తోని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయ్యారు. ఒక కేసు విషయంలో ఆయన కోర్టులో మాట్లాడితే, కోర్టులో మాట్లాడుతున్నటువంటి ఒక లాయరు, ఇండియా కాదు ప్రపంచమంతా చూస్తుంటే ఒక కేసు తరపున వాదించే లాయరు సుప్రీంకోర్టులోనే బెంచ్ దగ్గరకు పోయి ఆయన కాలు బూటు తీసి చీఫ్ జస్టిస్ మీద విసిరాడు. ఈ పరిస్థితికి కూడా కారణం ఎవరు? ఈ లాయరు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీజేపీ మోడీ ప్రభుత్వం ఏం చేసినా దళితుల మీద ఏమి చెయ్యదనేటటువంటి ధైర్యంతో బూటుతోని ఆయన మీద విసిరేటటువంటి ధైర్యం చేశాడు. ఈయన ధైర్యానికి కానీ అక్కడ ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్ ఆత్మహత్య చేసుకోవటానికి కానీ వాళ్ళని హెరాస్ చేసేటటువంటి అధికారులందరికీ ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ఆ రాష్ట్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ధైర్యాన్ని చూసుకునే చేశారు. నిజంగా మీరు దళితుల రక్షణ కోసం పనిచేసే ప్రభుత్వం అయితే అల్లకల్లోలం కావాల్సిన పరిస్థితి. ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద వాదించేటటువంటి లాయర్ బయట పట్టించుకోవటం లేదు. అక్కడ సూసైడ్ నోటు 3 పేజీలు రాసి సంతకం పెట్టి ఆత్మహత్య చేసుకున్న పోలీస్ ఆఫీసర్ మీద కూడా ఏం పట్టించుకోవటం లేదు. అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి దళితుల పరిస్థితి ఎట్టుంటే ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు ప్రాణం గుప్పెట్లో బతికేటటువంటి పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వంలో వచ్చిందని చెప్పడం నా ముఖ్య ఉద్దేశము.
ఇది దళితుల పరిస్థితి. ఇది కాకుండా మొత్తం భారతదేశంలో ప్రజలు ఇవాళ ఈ ప్రభుత్వం గురించి మాట్లాడితే మా మీద ఇన్కమ్ ట్యాక్స్ దాడులు ఏమో, ఈ ప్రభుత్వం గురించి మాట్లాడితే మా మీద ఈడీతోని దాడులు చేపిస్తారేమో, మీ ప్రభుత్వం మీద మాట్లాడితే మా మీద సిబిఐతోని కేసులు పెడతారేమో, ఈ రకంగా భయం భయంగా బతికేటటువంటి పరిస్థితి ఈ ప్రజాస్వామ్యంలో 75 సంవత్సరాలు ప్రజాస్వామ్య రాజ్యాంగ పరిపాలన జరిగిన తర్వాత వచ్చింది. మోడీ గారు ప్రధానమంత్రిగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద బూటుతో దాడి జరిగినప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఈయన్ని యాక్షన్ తీసుకుంటాము, దళితుల మీద ఈ రకంగా చేసేస్తాన్ని మేము ఖండిస్తున్నాను, ఏ పరిస్థితిలో సహించేదే లేదు, అతన్ని వెంటనే దాని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం కూడా లేదు. There is no need of enquiry in that case. మొత్తం ప్రపంచం చూస్తుంటే కాలు బూటు తీసుకొని ఇసిరేచాడు. పేపర్లో వచ్చింది, టీవీలో వచ్చింది, అందరు చూశారు. మీరు ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వలేదు? ఆ రోజు ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఇందిరాగాంధీ రాత్రి ఆ బెల్చి గ్రామానికి పోతుంటే వరద వచ్చి నీళ్ళల్లో పోయే పరిస్థితి లేకపోతే పక్క గ్రామం నుంచి ఏనుగు తెప్పించుకొని ఎవరు రానంటే ఆ ఒక్కటే ఏనుగు మీద ఎక్కి అక్కడ పోయి వాళ్ళకు ధైర్యం చెప్పొచ్చింది. అదే నాయకత్వం అంటే. మీరెందుకు ఆ పని చేయలేదు? హర్యానాలో ఐపీఎస్ ఆఫీసర్ చచ్చిపోతే అక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ ప్రధానమంత్రి. ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి ప్రధానమంత్రి, అతను హర్యానాలో పనిచేస్తాడు కాబట్టి ముఖ్యమంత్రి. అందరూ బయటకు వచ్చి దీన్ని ఏక ముక్త కంఠంతో మీరు ఖండించి వారి మీద యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే మీ బీజేపీ పార్టీలో ఈ దళితులు ఈ స్థాయిలో పెరిగి మాతో సమానంగా ఐఏఎస్, ఐపీఎస్లు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఇవి కావటానికి మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. మీరు చెప్పే మాటలకి చేసే పనులకి పొంతన లేకుండా పోయింది. మీరు ఇదే రకంగా పరిపాలన చేస్తే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పూర్తి చేసిన తర్వాత పార్లమెంట్లో ఇచ్చేటప్పుడు ఒక మాట చెప్పాడు. ఎప్పుడెప్పుడైతే రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద, ప్రజల మీద దాడి జరుగుతుంటుందో అప్పుడప్పుడు భారతదేశ ప్రజలే అప్పుడున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఆ ప్రభుత్వాన్ని దించి వారికి అనుకూలమైన ప్రభుత్వాన్ని తెచ్చుకుంటారు అని చెప్పారు. ఇప్పుడు అదే 100కి 100 రూపాయలు రేపు వచ్చే ఎన్నికల్లో భారతదేశ ప్రజలు చేస్తారు.
ఈ సందర్భంగా ఇప్పటికైనా నేను ప్రధానమంత్రి మోడీని, హర్యానా ముఖ్యమంత్రిని వెంటనే బాధ్యత ఉన్న వాళ్ళ మీద చర్యలు తీసుకొని మీరు ప్రజల తరపున పనిచేస్తామని, ముఖ్యంగా దళితులు కూడా మీరే ప్రధానమంత్రి, మీరే ముఖ్యమంత్రి అని చూపించాలని డిమాండ్ చేస్తున్నాను.